మీరు ఎప్పుడైనా ఏదైనా చేయాలనిపించినా కానీ వెంటనే మీలో ఇంకొక వాయిస్ మాట్లాడుతుందండి. అది నువ్వు కాదు, అసలు నీ వల్ల కానే కాదు అని అన్నదా? అది సెల్ఫ్ డౌట్. దాన్ని ఎదుర్కోవడానికి అవసరం సెల్ఫ్ బిలీఫ్. సెల్ఫ్ బిలీఫ్ అంటే ఏంటి? సెల్ఫ్ బిలీఫ్ అంటే నిజంగా నువ్వు నిన్ను నువ్వు నమ్ముకోవడం. నిజంగా నీవు నిన్ను నిన్ను నమ్ముకోవడం. నీవు ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీకు భరోసా ఉండడం, నీతో నీకు భరోసా ఉండడం. ఇది ఈగో కాదు, ఇది ఇంటర్నల్ ట్రస్ట్ అనమాట అండి. అంటే లోపల మనసులో ఉండేటటువంటి నమ్మకం. మరి ఎలా పెంచుకోవాలి? 3 స్టెప్స్ మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. Step number 1, small promise keep చేయండి. అంటే చిన్న చిన్న ప్రామిస్ చేసుకోండి మీ మీద. ఉదాహరణకు ఈరోజు 10 నిమిషాలు చదవాలని మీరు అనుకుంటున్నారు అని నువ్వు నీకు చెప్పుకుంటే చెయ్యి. ప్రతిసారి కంప్లీట్ చేస్తే బిలీఫ్ బిల్డ్ అవుతుంది. మీ గతం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చల్లగా కంప్లీట్ చేసిన చిన్న చిన్న గోల్స్ అవే మీకు రిమెంబర్. టిప్ నెంబర్ 3, నెగిటివ్ సెల్ఫ్ టాక్కి స్టాప్ చెప్పండి. సో నేను ఒక పొరపాటు చేశాను అన్న ప్రతిసారి నేను మళ్ళీ ఆ పొరపాటు నుంచి నేర్చుకుంటున్నాను అనే విధంగా మీరు మార్చుకోండి. షార్ట్ కట్ లేదు, కానీ చిన్న చిన్న స్టెప్స్తో మిమ్మల్ని మీరు నమ్ముకోవడం నేర్చుకోవచ్చు. సెల్ఫ్ బిలీఫ్ అనేది మ్యూజికల్ లాంటి దాంట్లో ఎక్కువగా ట్రైన్ అవ్వాలి. మీరు ఎప్పుడైనా మీపై నమ్మకం కోల్పోయిన సందర్భం ఉందా? దాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Let's build belief together.